Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే సీనియర్ సిటిజన్స్ కోసం ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో మన తెలంగాణ ప్రభుత్వం అయితే సీనియర్ సిటిజన్స్ కోసం ఒక మంచి గుడ్ న్యూస్ అయితే ఇచ్చిందండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి స్కీమ్ అప్డేట్స్ కానివ్వండి, ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ గురించిన ఇన్ఫర్మేషన్ కానివ్వండి, మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే అమల్లో ఉన్న విషయం తెలిసిందే కదా అండి. సో ఇప్పుడు ఇందుట్లోనే భాగంగా సీనియర్ సిటిజన్స్కి కానివ్వండి, వికలాంగులకు కానివ్వండి, సో ఉచిత బస్సు ప్రయాణం కోసం ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే మనకు ఆహ్వానం అయితే చేస్తుందండి. సో ఎవ్రీ ఇయర్ అయితే మనకు ఉచిత బస్సు ప్రయాణం అయితే 60 ఇయర్స్ అబోవ్ ఉన్న సీనియర్ సిటిజన్స్కి అయితే ఉంటుంది కదా. సో వాళ్ళైతే మనకు ఫ్రీ బస్ పాస్ అయితే అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉందండి. సో దీనివల్ల ఏంటంటే వాళ్ళకు ఏదైతే బస్ ఛార్జెస్ ఉంటాయో సో దానిపైన వాళ్ళకు కొంచెము డిస్కౌంట్ అయితే వస్తుంది. అంతేకాకుండా వాళ్ళు విమానం, రైలు అట్లాంటి ప్రయాణాలు చేసినా కూడా వాళ్ళకి కొంచెం డిస్కౌంట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి సీనియర్ సిటిజన్స్ కోసము. సో దీనికోసం మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే మనకు ఉచిత బస్ పాస్కి అప్లై చేసుకోవడానికైతే మెయిన్గా వచ్చేసి మనకు ఆధార్ కార్డ్ అయితే ఉండాలి. సో మన పాన్ కార్డ్ అయితే ఉండాలి, పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అండ్ అలాగే మన ఐడి ప్రూఫ్ ఉండాలి. సో మన ఏదైతే ఏజ్ ఉంటుందో సో ఏజ్కు రిలేటెడ్ ఏదైనా సర్టిఫికేట్ అయితే ఉండాల్సి వస్తుందండి. అండ్ వర్కింగ్ మొబైల్ నెంబర్ అయితే ఉండాలి. సో ఇవన్నీ డాక్యుమెంట్స్ అయితే మనకు అప్లై చేసుకోవడానికి అయితే కావాలి. సో ఇది ఎలా అప్లై చేసుకోవాలి అని చూసుకున్నట్లయితే మన దగ్గరలో ఉన్న మీ సేవా సెంటర్స్ ఎక్కడైనా వెళ్ళి మనం ఈ ఫ్రీ బస్ పాస్ అయితే అప్లై చేసుకోవడానికి ఉంటుంది. సో దానికి ఒక అఫీషియల్ వెబ్సైట్ కూడా చెప్తాను చూడండి. సో https://ts.meeseva.telangana.government.in అండి. సో అందుట్లోకి వెళ్ళి మీరు ఫ్రీ బస్ పాస్ అయితే అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఈ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో సో ఇవన్నీ డాక్యుమెంట్స్ అయితే కంపల్సరీగా ఉండాలి. సో ఇదొకింత మనకు సీనియర్ సిటిజన్స్కి అయితే మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో దీనివల్ల ఏంటంటే వాళ్ళకు ఉచిత బస్సు ప్రయాణము, అంతేకాకుండా కొన్ని బస్సెస్లో వాళ్ళకు కొంచెం డిస్కౌంట్ అయిన లభిస్తుంది. ఇంకా మనకు విమానం, రైలు అట్లాంటి ప్రయాణాలకు కూడా వాళ్ళకు బెనిఫిట్ అయితే ఉంటుందండి. సో ఇంకా అఫీషియల్గా ఎక్కువగా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే ఒక్కసారి మీరు మీ సేవా సెంటర్కి వెళ్ళేసి ఒకసారి free bus pass senior citizens కోసం అని అడిగితే ఏదైనా డీటెయిల్స్ ఉన్నా కూడా వాళ్ళు మీకు క్లారిఫై అయితే చేస్తారండి. So hope you understand. Thank you for watching. So ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉన్నారో సో దీన్ని అయితే యూటిలైజ్ చేసుకోండి. తెలంగాణలో ప్రతి ఒక్క డిస్టిక్లో అయితే, ప్రతి ఒక్క స్టేట్లో అయితే ఉంది ఇప్పుడు ఇది. సో అప్లై అయితే చేసుకోండి, ఓకేనా? Thank you for watching. And అలా వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది కదా, సో వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుందండి. So thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. So please do like and subscribe to my channel అండి. Thank you once again. So మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.